అందరికీ గుడ్ మార్నింగ్ అండి. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారని అయితే చాలా చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని, నా వీడియోస్ చూస్తూ ఉండాలని, నా వీడియోస్ నచ్చి లైక్ చేస్తూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా వాకిట్లో ముగ్గు వేయడము, నీళ్లు చల్లడము, అరుగుల మీద నీళ్ళు కొట్టుకోవడము అవన్నీ చేసేసానండి. ఇంకా మా అనిగానికి బ్రష్ కూడా వేసేసాను. ఇంకా మా మిక్కగాడు అయితే తనే వేసుకుంటుంది. ఇంకా అందరం ఒకటేసారి వేసుకున్నాక వాళ్ళకైతే పాలైతే పోసాక తాగి కాసేపు ఆడుకుంటారు. అంతలోపు నా పని నేను చేసుకుంటాను అనమాట. ఇంకా కర్రీ అయితే చేసుకుంటున్నాను. అన్నం అయితే ఆల్రెడీ వండేసానండి. ఇంకా కర్రీ వచ్చేసి టమాటా కర్రీ అనమాట. అది ఆల్రెడీ మీకు ఒకసారి వీడియో కూడా చూపించాను, చూడండి ఇంకా నచ్చితే. ఇంకా పక్కన అయితే వాళ్ళకైతే నీళ్ళైతే పెట్టేశానండి. అవి కూడా మసిలిపోతున్నాయి. ఇంకా మసలగానే వాళ్ళకైతే స్నానాలు చేపించి రెడీ చేస్తానన్నమాట. రెడీ చేపించి ఇంకా వాళ్ళకు ఆటో ఎక్కించి వాళ్ళని అయితే స్కూల్కి పంపించేస్తానండి. ఇంకా వాళ్ళు వెళ్ళిపోగానే నేను అన్నం అయితే తిని ఇంకా మిగతా పనులు అయితే మొదలు పెట్టుకుంటాను అనమాట. ఇంకా ఇల్లు ఊకడము, బెడ్షీట్లు మడత పెట్టుకోవడము, బెడ్ మీద ఉన్న దుమ్ము అనేది దులుపుకోవడము, అదంతా మిగతా పనులన్నీ చేసుకుంటాను. ఇంక ఇది అయిపోగానే అంట్లు కూడా తోమేసుకుంటానండి. ఇంకా ముందుగా అయితే మా హనీ అయితే స్కూల్కి వెళ్ళడానికి చాలా మారం చేస్తుందండి. తన పేరు అయితే స్కూల్లో ఎక్కించలేదన్నమాట. ఇంకా రోజు మా మిక్కిగాడైతే పేరు ఎక్కించు మమ్మీ, టీచర్ అడుగుతుందని చెప్పేసి అని అంటుంది. ఇంకా మాకు తీరక మా ఆయన అయితే వెళ్ళట్లేదన్నమాట. అందులోనూ మా హనీ పోయిన సంవత్సరం అంగన్వాడికి వెళ్ళింది, ఈ ఇయరే స్కూల్కి వెళ్తుంది అనమాట. కొద్దిగా అలవాటు అవ్వాలని మేము లేట్ చేసాము. మా మిక్కిగానికి స్కూల్ బుక్స్ అయితే ఇవ్వాలంటండి. తన టీచర్ అయితే ఫోన్ చేసింది, బుక్స్ జయశో కొని చెల్లండి అని. అందులోనూ ఇంకా ఇద్దరికి స్కూల్ ఫీజు అయితే మాట్లాడడానికి వెళ్ళాడు.
ఫస్ట్ క్లాస్కి ఇన్ని నోట్స్లా?
ఉమ్.
ఇవేంటివి? ఇవి పెన్సిల్సా? ఇవి పెన్సిళ్ళు. ఇవి అట్టాలా?
ఉమ్.
ఓకే ఓకే.
వాటిని అట్టాలంటారా?
ఏమో వాటిని ఏమంటారు, మా మేము తెలుగు మీడియం కాబట్టి మేము అట్నే అంటాం.
తెలుగు ఇంగ్లీష్ మీడియంలో అంటారు.
ఇంగ్లీష్ మీడియంలో నాకు తెలియదు, నువ్వు చెప్పు, నువ్వు ఇంగ్లీష్ మీడియమేగా. ఇవి స్టిక్కర్లు.
ఉమ్.
ఓకే, స్కెచ్లు.
రెండు బుక్ కవర్స్.
మేము అట్టాలనే అంటాం.
ఇది లాంగ్ స్కేల్.
స్కేల్ ఏంది? స్కేల్ కూడా కావాలి వాళ్ళకి.
ఇక పెన్సిల్స్ విత్ షార్ప్నర్, రబ్బర్.
వాళ్ళకి చూపిస్తే రోజు ఒకటి అడుగుతారు.
ఈ స్కెచ్లు, స్కెచ్ పెన్సిల్స్,
ఇవి కాకుండానే నేను
కార్బన్స్,
ఇవైనా ఏం కాదు, ఇవైనా ఏం కాదు, ఇవైనా మంచిగానే ఉంటాయి. కానీ కాకపోతే ఇవి అయితే ఆ పేపర్ అవుట్ సైడ్ కూడా అచ్చు పడుతుంది. అందుకనే నేను
paper cover stickers, book stickers,
నేను స్టిక్కర్లు అని అంటా.
స్టాపుల్స్.
ఇవి అవసరం లేదు, ఇవి మన ఇంట్లో కూడా ఉన్నాయి జిరాక్స్ కాడ.
ఎప్పటికైనా అవసరం వస్తాయి కదా. ఇక మురిగిపోయేటి కావు, పాసిపోయేటి కావుగా. హనీగాంధీ అడ్మిషన్ చేసిన కానీ ఫీజు కట్టలే. సింగిల్ రూలు. ఇది తెలుగు, తెలుగు ఆర్ హిందీకి.
ఇదే హిందీకి నేనైతే హిందీ రాసిన ఇలా ఇప్పుడు.
నువ్వు రాసినా ఇప్పుడు ఎవరు ఇది చేస్తలేరు. నువ్వు చదువుకున్నప్పుడు వేరు, ఇప్పుడు వేరు.
నాదంతా తెలుగు మీడియం గవర్నమెంట్ స్కూల్ నాది.
మరి నీ దాన్ని కూడా అట్లా గవర్నమెంట్ స్కూల్లో చదివించచ్చు మరి.
ఏమొద్దు.
ఇంకో ఇది ఇంగ్లీష్, ఇంగ్లీష్ కాపరేటింగ్.
కాపీ రైటింగా?
నీకు ఇంగ్లీష్ ఎక్కువ కావాలిగా, అందుకని వాళ్ళు కూడా అట్లా ఇచ్చారు.
అవును.
ఇగో ఇది ఇంగ్లీష్ గ్రామర్,
అది చదవడానికి ఇంత టైం ఉంటుందా నాకు?
ఇంకా ఇది హిందీ కాపరేటింగ్, ఇక హిందీ వర్క్ బుక్,
అంటే ఫ ఇప్పటి నుంచే ఇంగ్లీష్ మీడియం వాళ్ళకి గ్రామర్ ఉంటుందా?
ఇగో హిందీ ఆల్ఫాబెట్స్ వర్ణమాల, ఇంకా తెలుగు భారతి, ఇది తెలుగు భారతి వన్, ఇందాక ఇచ్చిన తెలుగు భారతి టూ, పర్యావరణం, సెమిస్టర్ వన్ సెమిస్టర్ టూ అంటే అది ఏమంటారు నీ లాంగ్వేజ్లో చెప్పాలంటే ఇదేమో యూనిట్ టెస్ట్, ఇదేమో ఇంకో టెస్ట్ అంటారు కదా, దాన్ని ఏమంటారు,
Unit test one, unit test two అంటారు.
Unit test one, unit test two.
మీ భాషలో సెమిస్టర్ అంటారా? ఏమో మాకు తెలియదు, మాకు మేమైతే యూనిట్ టెస్ట్లే అంటాం.
మా ఆయన అయితే బుక్స్ తీసుకొస్తాడని అనుకోలేదు, పేరు ఎక్కించి వచ్చేస్తాడని అనుకున్నాను. ఇంకా బట్టలు అయితే పిండేశానండి. ఇంకా బట్టలు ఉతకడం ఒక ఎత్తు అయితే ఆరడం ఒక ఎత్తు, ఎందుకంటే ఆరకపోతే బట్టలన్నీ ముక్క వాసన వచ్చేసాయండి. వాతావరణం చూస్తున్నారు కదా, మబ్బుగానే ఉంది, ఇంకా ఎండ రావట్లేదు అనమాట. ఇంకా బట్టలు అయితే సాయంత్రం వరకు అట్లాగే ఉంచితే ఏం ఎండుతాయో లేదో తెలియదు.
స్కూల్లో ఒక ఇన్సిడెంట్ జరిగిందంటండి. ఇంటికి వచ్చి నవ్వుతూ చెప్తున్నాడు మా ఆయన. స్కూల్లోకి ఎంటర్ అవ్వగానే మా మిక్కిగాడి దగ్గరికి వచ్చిందంట. అలాగే మా ఆయన కూడా చూసి దగ్గరికి వచ్చిందంట. ఇక తన దగ్గర ఫైవ్ మినిట్స్ ఉంచుకొని ఇంతలో బెల్లు కొడితే క్లాస్కి వెళ్ళినాను అనగానే మా మిక్కిగాడు వెళ్ళిందట. ఇంకా మా హాని కూడా క్లాస్లోకి పోరా తల్లి అనగానే వెంటనే వెళ్ళిందంట.
ఇంకా పక్కనే టీచర్ ఉండి పర్లేదండి ఒక ఫైవ్ మినిట్స్ మీ దగ్గర ఉంచుకొని పంపించండి, చిన్నపిల్లలు కదా ఏడుస్తూ ఉంటారు అని చెప్పి అలా చెప్పిందనమాట మా ఆయనతోటి. ఇక మా ఆయన మనసులో అనుకున్నాడు, ఇంత బుద్ధిగా వెళ్ళు అనగానే వెళ్ళిపోయింది, ఏంటి ఇంత బుద్ధిమంతురాలు అయిపోయింది మా ఆయనగాడు అని మనసులో అనుకున్నాడంట నవ్వుతూ. ఇంటికి రాగానే ఇక నాతో చెప్పుకుంటూ నవ్వుతున్నాడు అనమాట. నాకు కూడా హ్యాపీ అనిపించింది, నవ్వు వచ్చింది అది స్టోరీ వినగానే.
మా ఆయన school నుంచి రావడంతో లేట్ అయిపోయిందండి. ఇంకా లేట్ అయిందని చెప్పి నేనైతే పని చేసుకుంటున్నాను. మధ్యాహ్నం పిలిచి అన్నం అయితే పెట్టానని చెప్పాడు. తనకైతే అన్నం పెట్టాక వెంటనే ఇంకా మధ్యాహ్నం బావి దగ్గరికి వెళ్ళి బర్రెనైతే మేపుకొస్తా అని చెప్పి అయితే అన్నాడు. ఇంకా తనకు అన్నం పెట్టి నా పని అయితే చేసుకుంటాను అనమాట.
వాతావరణం మొత్తం వర్షం వచ్చేలా ఉందండి. నేనైతే ఇవి ఇగో ఇవి చెట్లు అయితే పెడదామని అనుకున్నాను. ఇందులో సీతజడ చెట్లు, సీతజడ చెట్లు కొన్ని రకాలన్నమాట. ఇంకా రెండు వంకాయ చెట్లు అయితే ఉన్నాయి. పక్కన తాత ఇక నారైతే వేసిండంట, ఇంకా అయితే పిలిచి మరీ ఇచ్చాడు. ఇవైతే ఇగో ఇక్కడ ఇగో ఈ ప్లేస్లో అయితే పెడతానండి నేను.
ప్రస్తుతానికైతే ఇక్కడ పెడుతున్నానండి. చినుకులు అయితే పడుతున్నాయి అనమాట. వాతావరణం మారిందని చెప్పాను కదా, అందుకే ఇంకా చినుకులు అయితే పడుతున్నాయని ప్రస్తుతానికైతే ఇక్కడ పెట్టు పెడుతున్నాను. ఇంకా ఈ నార అనేది కొద్దిగా ఎదగగానే చేంజ్ చేస్తా. ప్లేస్ మంచిగా క్లీన్ చేసి మారుస్తాను. ప్రస్తుతానికైతే ఇలా ఉంచేస్తున్నా, ఏమైద్దో చూడాలి. అప్పుడే వాడిపోయింది చూడండి.